ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము నిన్నటి నుంచి తొలి ఏకాదశి ఉపవాసం అనేది చేసాం కదా. ఈ రోజు మొత్తం ఉపవాసం చేసిన తర్వాత తెల్లారుజామున 3:30కు లేసి, అంటే బ్రహ్మముహూర్తంలో లేసి మన కాలకృత్యాలు అలాగే ఇల్లుని శుభ్రం చేసుకొని, అంటే నైట్ పెట్టిన పూలు, అంటే ఏకాదశిలో పాల పిండి అవన్నీ పెట్టింటారు కదా, అవన్నీ తీసుకొని లక్ష్మీ స్వరూపమైన స్వామివారికి ఎంతో ఇష్టం కాబట్టి అమ్మవారికి Abhishekam అనేది చేసుకొని స్వామివారికి నైవేద్యం అంటే ఎవరి శక్తి తగ్గట్టు, ఏమీ లేకపోతే బెల్లము, లేకపోతే కలకండ, లేకపోతే ఏమైనా ఫ్రూట్స్ కానీ ఏమైనా మనకు దొరికేటివి పెడితే పంచదార కూడా పెట్టచ్చండి. ఎవరి శక్తి తగ్గట్టు వాళ్ళు అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. అమ్మ అంటే ఎందుకు చెప్తున్నానంటే, లక్ష్మీ అమ్మ స్వామివారికి పడుకుంటారు కదా యోగ నిద్రలో ఉన్నప్పుడు లక్ష్మీ అమ్మ కాళ్ళు అనేది పడుతూ ఉంటారంట. అందుకని మనం క్షీర సముద్రంలో ఉన్నాడు కదా, పాలతో లక్ష్మీ.